సూర్యుడిపై భారీ సౌర తుఫాను.. NASA వార్నింగ్ ఏం జరుగుతోంది? సూర్యుడిపై భీకరమైన సౌర తుఫానులు సంభవిస్తాయని, ఇది భూమిపై కమ్యూనికేషన్ వ్యవస్థను ప్రభావితం చేసే అవకాశం ఉందని NASA హెచ్చరించింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సూర్యుడు గరిష్ఠ స్థాయికి చేరుకుంటాడని, ఇది డిజిటల్ ప్రపంచానికి సవాలుగా మారుతుందని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో సూర్యుడిపై సంభవించే మార్పులను నిశితంగా పరిశీలిస్తూ ఉండాల్సిన అవసరం ఉందని, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. రెండు సంవత్సరాల కిందట దీనిపై వాషింగ్టన్ పోస్ట్ కథనం ప్రచురించింది. సూర్యుడిపై తరచూ సంభవించే సౌర తుఫానులతో కొన్నిసార్లు భూమిపై కమ్యూనికేషన్ వ్యవస్థలను ప్రభావితమవుతాయి. అందుకే సూర్యుడి సౌర చక్రాన్ని సోలార్ సైకిల్ శాస్త్రవేత్తలు ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే రెండేళ్ల కిందట సౌర తుఫానులకు సంబంధించి వాషింగ్టన్ పోస్ట్ సంచలన కథనం ప్రచురించింది. దీని సారాంశం ఏంటంటే సూర్యుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గరిష్ఠ స్థాయికి, ముఖ్యంగా చురుకైన దశకు చేరుకుంటాడని, దానిని డిజిటల్ ప్రపంచం ఎదుర్కోవడానికి సిద్ధంగా లేదని పేర్కొంది. ఈ క్రమంలో సూర్యుడిపై అత్యంత శక్తివంతమైన తుఫానును గుర్తించినట్లు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ NASA తాజాగా తెలిపింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు సూర్యుడిపై ఏర్పడిన అత్యంత భారీ తుఫాను ఇదేనని పేర్కొంది. జూన్ సెవెంటీన్త్న సన్స్పాట్ ప్రాంతం ఫోర్ డబల్ వన్ ఫోర్ నుంచి ఎక్స్ వన్ పాయింట్ టూ శ్రేణికి చెందిన అత్యంత శక్తివంతమైన సౌరజ్వాల సోలార్ ఫ్లేర్ వెలువడినట్లు NASA వెల్లడించింది. శ్రేణి సౌరజ్వాల అంటే ఏంటి? సౌరజ్వాలలు అనేవి సూర్యుని ఉపరితలంలో సంభవించే శక్తివంతమైన కాంతి ఉద్గారాలు. ఇవి ఎలక్ట్రో మాగ్నెటిక్ శక్తిని విడుదల చేస్తాయి. ఎక్స్ వన్ పాయింట్ టూ సౌరజ్వాల ఎం వన్ తరగతితో పోలిస్తే దాదాపు పది రెట్లు శక్తివంతమైంది. ఇది భూ వాతావరణంలోని అయనో ఆవరణాన్ని అయనోస్ఫేర్ ప్రభావితం చేయడం వలన ట్వంటీ ఫైవ్ ఎంహెచ్ కంటే తక్కువ ఫ్రీక్వెన్సీలకు అంతరాయం ఏర్పడింది. ఫలితంగా హవాయితో సహా పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో రేడియో సిగ్నల్స్కు విఘాతం కలిగింది. కమ్యూనికేషన్ వ్యవస్థలపై ప్రభావం ఈ సౌర జ్వాల కారణంగా ఏవీ మోటార్లు, హమ్ రేడియోలు ఆపరేటర్లు వంటి వారు వాడే సాఫ్ట్వేర్ కమ్యూనికేషన్లకు అంతరాయం కలుగుతోంది. జీపీఎస్, శాటిలైట్ కమ్యూనికేషన్ వంటి వ్యవస్థలపై ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే దీని వల్ల ప్రాణాలకు ఎలాంటి ముప్పు లేదు. అయితే NASA నిపుణులు దీనిని నిశితంగా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ శక్తివంతమైన జ్వాల సుదీర్ఘ ప్రభావం కలిగించగలదని, ముఖ్యంగా భవిష్యత్లో కరోనల్ మాస్ ఎజెక్షన్గా మారే అవకాశం ఉంది. సూర్యుడి కరోనా ప్రాంతం నుంచి వెలువడే ప్లాస్మాయో సీఎంఈ ఇది భూమికి తాకితే ఎలక్ట్రో మాగ్నెటిక్ ఫీల్డ్ దెబ్బతింటాయి. అంతేకాదు ఇది జియో మాగ్నెటిక్ తుఫాన్లకు దారి తీస్తుంది. కానీ ఈసారి అలాంటిది సంభవించలేదు. సూర్యుడి కరోనాపై అధ్యయనం కోసమే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆదిత్య ఎల్ వన్ను ప్రయోగించింది. ఫోర్ డబల్ వన్ ఫోర్ కాదు సౌర జ్వాలల ఫ్యాక్టరీ NASA ప్రకారం sunspot four double one four గత కొన్ని రోజులుగా ఎం తరగతి జ్వాలలను తరచూ వెలువరించింది. ఇది ప్రస్తుతం భూమి వైపు తిరిగి ఉంది. అంటే భూమిపై ప్రభావాలు మరింత ఉండే అవకాశం ఉంది. దీని మాగ్నెటిక్ ఫీల్డ్ కాస్త బలహీనపడినప్పటికీ ఇది భవిష్యత్తులో మరిన్ని ఎం లేదా ఎక్స్ తరగతి జ్వాలలు సృష్టించే అవకాశం ఉంది. ఈ ఘటన సూర్యుడి పదకొండు సంవత్సరాల కాలచక్రంలో గరిష్టమైన సౌరశక్తి దశను సూచిస్తుంది. ఈ దశలో సన్స్పాట్లు ఎక్కువగా కనిపిస్తాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరిలో ఇది ప్రారంభమై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీవ్రస్థాయికి చేరుకుంటోంది. ఈ సమయంలో మరిన్ని శక్తివంతమైన సౌర తుఫాన్లు సంభవిస్తాయి.